తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధమో. తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలీనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల బంధాల బంగారు క్షణమిది తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధమో. ప్రతి క్షణం నా కళ్ళలో నిలిచె నీ రూపం, బ్రతుకులో అడుగడుగునా నడిపే నీ స్నేహమే, ఊపిరే నీవుగా ప్రాణమే నీదిగా, 10 కాలాలు ఉంటాను నీ ప్రేమ సాక్షిగా. తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో. Darling, every breath you take, every move you make, I will be there. What would I do without you? I want to love you forever and ever and ever. ఎన్నడూ తీరిపోని రుణముగా ఉండిపో, చెలిమితో తీగ సాగే మల్లెగా అల్లుకో, లోకమే మారినా కాలమే ఆగినా మన ఈ గాథ మిగలాలి తుదిలేని చరితగా. తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధమో. తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలీనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల బంధాల బంగారు క్షణమిది తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో.